అనంతపురం జిల్లాలో కందులు కొనుగోలు చేయడం లేదని ETV ప్రసారం చేసిన కథనానికి జిల్లా అధికారులు స్పందించారు. ఉరవకొండ మార్కెట్ యార్డులో మార్క్ఫెడ్ ఆధ్వర్యంలో కందుల కొనుగోలు కేంద్రం ప్రారంభించారు. జిల్లా జాయింట్ కలెక్టర్ శివనారాయణ శర్మ, జిల్లా వ్యవసాయ అధికారి ఉమామహేశ్వరమ్మ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. క్వింటాల్కు కనీస మద్దతు ధర 7,550 రూపాయల ప్రకారం కందులు కొనుగోలు చేశారు. ఉరవకొండ నియోజకవర్గ పరిధిలోని మండలాల్లో కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసినట్లు అధికారులు తెలిపారు. మరోవైపు అధికారుల తీరుపై స్థానిక తెలుగుదేశం నేతలు అభ్యంతరం వ్యక్తం చేశారు. కందుల కొనుగోలు కేంద్రం ప్రారంభ కార్యక్రమానికి సంబంధించిన ఫ్లెక్సీలో సీఎం చంద్రబాబు, మంత్రి పయ్యావుల కేశవ్ ఫోటోలు ముద్రించకపోవడాన్ని తప్పుపట్టారు. కనీసం రైతులకు కూడా సమాచారం ఇవ్వకుండా నిర్వహించడమేంటని అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేశారు.
అన్ని ప్రోగ్రాం చేస్తారు మీరు. వచ్చిన తర్వాత చూసుకోవాలి కదా, ఎట్లా కడతారు? సార్, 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 మేము అడుక్కోకుండా మీరు ప్రోగ్రామ్ ఎక్కడ చేస్తారు కదా, ప్రోగ్రామ్ ఎక్కడ చేస్తారు కదా? మేము అడుక్కుంటే ప్రోగ్రామ్ ఎక్కడ చేస్తారు కదా? వాళ్ళు అధికారులు కదా, ఏవో తెలుసు, పిల్లోడికి తెలుసు, మంత్రి ఎవరు అనేది.